ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆ అమ్మవారి కరుణా కటాక్ష సిద్ధిరస్తుగా మనం ఈ వీడియోలో punarvasu, pushyami, aashlesha ఈ నక్షత్రాల వారికి సరిపోయే అంటే శుభం కలిగించే నక్షత్రాలు ఏవి అంటే, వివాహం చేసుకోవాలి అంటే ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే జీవితం సుఖ సంతోషాలతో సాగుతుంది, ఏ నక్షత్రంలో గృహప్రవేశం చేస్తే సుఖప్రదమైన జీవితం లభిస్తుంది, తొలిసారిగా ఉద్యోగానికి ఏ నక్షత్రం నాడు వెళితే బాగుంటుంది, ఇలాంటి ముఖ్య విషయాలు అన్నీ ఎప్పుడు చేస్తే శుభం కలుగుతుంది అని తెలుసుకునే వరుస క్రమంలో మూడవ భాగంలో మనం punarvasu, pushyami, aashlesha ఈ నక్షత్రాల గురించి వివరంగా తెలుసుకుందాం. నేను ఇంతకుముందు tarabalam ఎలా చూడాలి అనే వీడియో కూడా మన ఛానల్లో పెట్టి ఉన్నాను. మీరు గనక ఆ వీడియో చూస్తే మీరే సులభంగా ఇతరులకు tarabalam చెప్పగలరు. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్, మీరు గనక వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్, ఒక షేర్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. ఇక స్టార్ట్ చేద్దాం. మనకు ఇరవై తొమ్మిది నక్షత్రాలు. పార్ట్ వన్, పార్ట్ టూలో మనం అశ్విని నుండి ఆరుద్ర నక్షత్రాల వరకు కూడా వివరంగా చెప్పుకున్నాం. ఇక ఈ వీడియోలో మనం ముందుగా punarvasu నక్షత్రం గురించి చెప్పుకుందాం. punarvasu నక్షత్రానికి అధిపతి గురు భగవానుడు, అంటే దేవగురువు బృహస్పతి. ఈ punarvasu నక్షత్రం వారికి కలిసి వచ్చే నక్షత్రాలు ఏమిటి, ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకుంటే బాగుంటుంది, ఏ నక్షత్రంలో ముఖ్యమైన పనులు శుభకార్యాలు చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. punarvasu నక్షత్రం వారికి pushyami, మఘ, ఉత్తర, చిత్త, స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, ఆర్ద్ర ఈ నక్షత్రాల వారు అనుకూలంగా ఉంటారు. వివాహానికి ఏ శుభకార్యానికైనా కూడా ఈ నక్షత్రాలు పనులు చేస్తే విజయం లభిస్తుంది. ఇక pushyami నక్షత్రము. ఈ pushyami నక్షత్రానికి అధిపతి శని. ఈ pushyami నక్షత్రానికి ఏ నక్షత్రం వారు అనుకూలంగా ఉంటారు ఇప్పుడు చూద్దాం. aashlesha, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, పూర్వాభాద్ర, రేవతి, భరణి, రోహిణి, ఆర్ద్ర, punarvasu ఈ నక్షత్రాల వారు వివాహానికి వీరికి సరిపోతారు. ఈ నక్షత్రాలు ఏ పని చేసినా విజయం కలుగుతుంది.
ఇక ఇప్పుడు aashlesha నక్షత్రము. ఈ నక్షత్రానికి అధిపతి బుధుడు. ఇక ఈ aashlesha నక్షత్రం వారికి అనుకూలమైన నక్షత్రాలు మఘ, ఉత్తర, చిత్త, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, punarvasu, pushyami. ఈ నక్షత్రాల వారు వీరికి వివాహానికి అనుకూలము. ఈ నక్షత్రాలు ఏ పనులు చేపట్టినా విజయం చేకూరుతుంది. మిగిలిన నక్షత్రాల వివరాలు తర్వాతి భాగాల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్నివ్వండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.